హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈరోజు సింపుల్గా mushrooms అండ్ royyala curry ఎలా చేస్తానో నేను నా స్టైల్లో చూపించబోతున్నాను. రొయ్యలు ఎలా అనమాట క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఈ బ్రౌన్ mushrooms అండి, వైట్ mushrooms ఉంటాయి కదా, వాటి మీద ఈ taste బాగుంటాయి అనమాట. సో let's go, చూసేయండి నేను ఎలా చేస్తానో నా కర్రీ.
ముందుగా నేను మసాలా చేసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మా పిల్లి నాకు కంపెనీ ఇస్తుంది ఎప్పట్లాగానే. ఈ అల్లం ముక్క వెల్లుల్లితో పాటు కొంచెం జీలకర్ర, లామొగ్గ, ఇంకా దాల్చిన చెక్క వేస్తున్నాను. మా ఇంట్లో గసగసాలు, ధనియాలు అయిపోయాయండి. ఇలా నేను కర్రీ చేసి వీడియో తీయడం ఇది ఫస్ట్ టైము, ఎప్పుడు తీయలేదు. నేను కిచెన్లో ఎక్కువసేపు ఉండడం నాకు ఇష్టం ఉండదు. వచ్చానా ఫాస్ట్గా చేసానా వెళ్ళిపోయాను అన్నట్టు. చాలామంది లేడీస్కి కిచెన్ ఫేవరెట్ కదా, నాకైతే కాదండి. నేను ఎక్కువ కిచెన్లో ఉండను. బయట వాతావరణం బాగుంటే ఎక్కువ గార్డెన్లోనే టైం అంతా స్పెండ్ చేస్తాను. ఎక్కువ టైం హాల్లోనే ఉంటాను. నాకు చాలా మొక్కలు ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ఆ మొక్కలను కూడా ఎక్కువగా చూసుకుంటూ ఉంటాను. ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా బుక్ చదవడం, లేదంటే ఎడిటింగ్ చేసుకోవడం. ఈ మసాలా చేయడం అనేది పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది. ఆ ఇల్లు రేకలు తీయడం, అల్లం క్లీన్ చేయడం, ఇదంతా.
రొయ్యల కర్రీకి ఓన్లీ వన్ ఆనియన్ మాత్రమే వేస్తున్నాను.
ఈ రొయ్యల కర్రీకి ఒక ఆనియన్ మాత్రమే తీసుకున్నాను. ఎక్కువ వేసినా తీయగా ఉంటుంది, బాగోదు. మీరు ఎప్పుడైనా ఈ రొయ్యలు mushrooms కాంబినేషన్లో ఎప్పుడైనా వంట చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఇవి నాటు mushrooms కాదండి, నార్మల్ అనమాట. ఇవి అన్ని వెజిటేబుల్స్ ఎలా పండిస్తారు ఇవి కూడా అలానే పండిస్తారు. ఇది వరకు మా చిన్నప్పుడు వర్షాకాలంలో పుట్టల మీద వచ్చేవి. అవి పుట్టల మీద మొలిసేవి కాబట్టి పుట్టగొడుగులు అనేవాళ్ళం. చూడడానికి గొడుగు టైప్లో ఉంటాయి కదా. ఇప్పుడు బహుశా దొరకట్లేదు అనుకుంటా, పుట్టలు కూడా లేవు కదా. మేము కారం తక్కువే తింటాం కాబట్టి ఒక్క పచ్చిమిరకాయ మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే రెండు వేసుకోవచ్చు. పుట్ల మీద మొలిసే mushrooms taste బాగుంటాయండి. ఇక్కడ కూడా వెళ్తారంట, పెద్ద పెద్ద అడవులు ఉంటాయి కదా, అడవుల్లోకి వెళ్తే ఇవి దొరుకుతాయంట mushrooms. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక రౌండ్ వేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా మష్రూమ్ తెచ్చుకోవడానికి వెళ్ళాలనిపిస్తుంది నాకు తెలిసిన వాళ్ళతోటి. మష్రూమ్ వెతుకుతూ అడవుల్లోకి వెళ్ళొచ్చు, కానీ తెలిసి ఉండాలండి. కొన్ని అయితే చాలా డేంజర్ అంట హెల్త్కి. ఈ mushrooms మన ఇండియాలో కూడా దొరుకుతున్నాయి, నేను చూశానండి. వైట్ కలర్ mushrooms నేను తక్కువ వాడతాను, నాకు ఇవి ఎక్కువ taste ఉన్నట్టు అనిపిస్తాయి. taste కూడా నేను చాలాసార్లు గమనించానండి. ఇవైతే కొంచెం కరకరలాడుతున్నట్టు ఉంటాయి అన్నమాట. అవి ఎక్కువ లిక్విడ్ లాగేసుకుంటాయి. ఈ mushrooms ని ఇక్కడ సాంపిన్యూ అంటారు, రొయ్యనేమో క్రోవెత్ అంటారండి. నేను వంట చేసేటప్పుడు చాలాసార్లు హ్యాండ్ వాష్ చేసుకుంటాను అనమాట. చేతికి ఏమైనా అంటితే వెంటనే కడిగేయాలి. నేను ఇలా నాన్ స్టిక్ ఫ్యాన్ తీసుకుంటున్నాను. మీ చాయిస్ అండి, ఎక్కడ ఎందులైనా వండుకోవచ్చు. మేము ఎప్పుడు ఈ ఒలివ్ ఆయిలే వాడుతూ ఉంటాము, ఇదే అలవాటు అయిపోయింది మాకు. ఆయిల్ కూడా మనం అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలంట కదా, కానీ taste ఉన్నట్టు అనిపించదు ఒకటి అలవాటు అయిన తర్వాత. మన బట్టల మీద ఆయిల్ పడితే ఆ మరకలు అలానే ఉండిపోతాయి. సో ఇది మాత్రం కిచెన్లో ఉండాలి. నాకు కావాల్సిన వస్తువులన్నీ నా చేతికి అందుబాటులోనే పెట్టుకుంటాను అనమాట, టైం వేస్ట్ అవ్వకుండా. అప్పుడప్పుడు ఆయిల్ వేసి ఆన్ చేసేసి అన్ని వేసాలు వేస్తూ ఉంటాను. చాలా వేడైపోయింది. ఈ ఆనియన్ బాగా మిక్స్ అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు ఫ్రై అవ్వడానికి.
ఇలా మనం ఏదైనా మిక్స్ చేసినప్పుడు ఇలా నాన్ స్టిక్ ఫ్యానే బెటరు, లేదంటే అంటుకుపోతూ ఉంటుంది కదా. నేను కుక్ చేసేటప్పుడు చాలా సీరియస్గా కుక్ చేస్తాను. ఆ పక్కన ఈ పక్కన డోర్ క్లోజ్ చేసేస్తాను అనమాట. ఎవరు నన్ను డిస్టర్బ్ చేయకూడదు, ఎందుకంటే నేను ఎక్కువ టైం కిచెన్లో ఉండలేను. వచ్చి టకటకా చేసేయాలి. కిచెన్లో వచ్చిన తర్వాత అప్పటికప్పుడు డిసైడ్ చేసుకుంటాను ఏం వండాలి అని. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఆగండి. మంట చాలా స్లో ఫ్లేమ్లో పెట్టానండి. స్లోగా ఇలా ఫ్రై అవుతాయి అన్నమాట.
రొయ్యలు ఇలా రెడ్గా ఎందుకున్నాయంటే క్లీన్ చేసిన తర్వాత హాట్ వాటర్లో వేసాను అనమాట, కలర్ చేంజ్ అయిపోయాయి.
రొయ్యలు ఇలా రెడ్ కలర్లో ఉన్నాయని మీకు డౌట్ వచ్చే ఉంటుంది కదా. పిల్లలు టీవీ చూస్తున్నారండి, చాలా సౌండ్ అనమాట, డిస్టర్బ్గా ఉంది మాట్లాడాలంటే, అందుకని డబ్బింగ్ చెప్తున్నా. రొయ్యలు క్లీన్ చేసిన తర్వాత కొంచెం పసుపు వేసి హాట్ వాటర్లో వేసాను అనమాట, కలర్ మారిపోయినాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ మసాలా చేసి పెట్టుకున్నాను కదా, అది వేస్తాను. ఈ కర్రీకి ఒక స్పూన్ స్టార్టింగ్లో వేస్తే బాగున్నట్టు అనిపిస్తుంది, బాగా పడుతుంది అనమాట రొయ్యలకి. లాస్ట్లో కూడా ఒక స్పూన్ వేస్తాను. మేము మిరియాలు ఇండియాలోనే కొనుక్కు తెచ్చుకుంటామండి. ఇది దీంట్లో మిరియాలు వేసి ఇలా తిప్పితే వచ్చేస్తుంది అనమాట. ఇదొక చిన్న మిక్సీ లాగా మిరియాలు అందులో వేసి తిప్పుతూ ఉంటే పౌడర్ కింద పడుతూ ఉంటాయి. ఫ్రాన్స్లో మిరియాలు చాలా ఎక్కువ యూజ్ చేస్తారు, అలా మాకు అలవాటైపోయింది. కర్రీలో వేస్తే బాగుంటుంది. ఇంకా నార్మల్గా మనం ఏమేమి వేస్తామో అవి వేస్తున్నాను. సాల్టు, ఇంకా పసుపు, కారం, గరం మసాలా అనమాట. ఈ సాల్ట్ కారం అనేది ఎక్కువ తినగలిగితే మనకు taste ఉన్నట్టు ఉంటుంది, కానీ అలవాటు చేసుకోకూడదండి, తక్కువ తినడానికి ట్రై చేయాలి. ఈరోజు ఒక స్పూన్ కారం వేస్తే రేపు ఇంకో స్పూన్ అన్నట్టు అలా పెరిగించుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఈ తర్వాత ఎక్కువ రోజు తగ్గించాలంటే ఇంట్లో వాడికి taste ఉన్నట్టు అనిపించదు. నేనైతే రెండు స్పూన్లు కారం వేసానండి. ఇంకా మసాలాల పౌడర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, సరిపోతుంది. గరం మసాలా యాడ్ చేస్తున్నాను లాస్ట్ని. మేము ఇది వరకు కారం చాలా ఎక్కువ తినేవాళ్ళమండి, కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వచ్చా అనమాట. అలాగే ఆయిల్ ఇంకా సాల్ట్ అవి కూడా తగ్గించేశాను. చాలామంది అనుకుంటారు కారం ఎక్కువ వేయకపోతే నీసు వాసన వచ్చేస్తుంది అది ఇది అని. మనం బాగా క్లీన్ చేసి పెట్టుకుంటే ఏ స్మెల్లో రాదండి. నేను కట్ చేసి పెట్టుకున్న mushrooms ఇందులో వేసేస్తున్నాను. ఈ మష్రూమ్స్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, అందుకని కర్రీలో మనకి వాటర్ కూడా చాలా తక్కువే పడుతుంది. ఈ రొయ్యలు నేను చాలాసార్లు క్లీన్ చేసి పెట్టుకున్నానండి స్మెల్ రాకుండా. ఈ రొయ్యలు మాకు ఎక్కువగా ఇలా పెద్ద సైజులోనే దొరుకుతాయి, కానీ నాకు చిన్న రొయ్యల కర్రీ అంటే చాలా ఇష్టం. అవే ఎక్కువ taste ఉంటాయి వీటి మీద. కానీ ఆ చిన్న రొయ్యలు క్లీన్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. నిజం చెప్తున్నాను, నా వల్ల అయితే కాదండి చిన్న రొయ్యలు తెచ్చుకుని క్లీన్ చేయడం. వాటర్ వేసే ముందు మనం వేసిన స్పైసీస్ అంతా వాటికి పట్టేయాలన్నమాట. అంతసేపు మగ్గనివ్వాలి. వేడి చాలా తక్కువ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గితే బాగుంటుంది. కొత్తిమీర మాకు మార్కెట్లోనే దొరుకుతుంది కాబట్టి నేను తెచ్చినప్పుడు క్లీన్ చేసేసి ఆరిపోయిన తర్వాత ఇలా టిష్యూ పేపర్ వేసి ఇలా బాక్స్లో పెట్టేస్తాను. చెక్కు చెదరకుండా మూడు వారాలైనా అలానే ఉంటుంది. కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నప్పుడు ఆ స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఫ్రెష్గా ఉంది. ఈ కొత్తిమీరని లాస్ట్లో మన కర్రీలో వేయొచ్చు. ఈ మిక్సీ గిన్నె ఏదైతే ఉందో దాన్ని ఇంకా క్లీన్ చేయలేదు, దాంట్లో కొంచెం వాటర్ వేసి మన కర్రీలో వేసేసుకోవచ్చు. అసలు ఏమీ వేస్ట్ అవ్వకూడదు, మరి అంతా అలా ఉంటుంది. ఆల్రెడీ కర్రీ మంచి స్మెల్ రావడం స్టార్ట్ అయింది.
ఇలా లాంగ్ వీడియోల కన్నా నాకు షార్ట్ వీడియోలు చేయడమే ఇష్టం అండి. ఏదో చేస్తున్నాను అంతే లాంగ్ వీడియోస్. కొంతమంది షార్ట్ వీడియోల కన్నా లాంగ్ వీడియోలు చూడడం ఇష్టం. సో వాళ్ళ గురించి అనమాట అప్పుడప్పుడు ఒక్కోటి పెడుతూ ఉంటున్నాను. కానీ ఉండే కొలితే పెడతానో లేదో కూడా నాకు తెలియదండి. చూసారా, కర్రీ మంచి కలర్ వచ్చేసింది. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకండి, ఇది కుక్ అవ్వడానికి తక్కువ టైమే పడుతుంది. ఈ కర్రీకి కాంబినేషన్ పులిహోర నాకు చాలా ఇష్టం. రైస్లో కూడా బాగుంటుంది, కానీ పులిహోరలో ఇంకా బాగుంటుంది. ఈ mushrooms అనేవి పులిహోరలో కాంబినేషన్ చాలా బాగుంటుందండి కర్రీ. మీరు ఇంట్లో ఈ మష్రూమ్ కర్రీ వండినప్పుడు పులిహోర చేసుకుని తినండి, నిజంగా చాలా బాగుంటుంది. మనకి కర్రీ ఉడికేలాగా ఈ నిమ్మరసం తీసేసుకోవచ్చు. నిమ్మకాయలు మనకి ఇలా ఎల్లో కలర్లోనే దొరుకుతాయి, గ్రీన్ కలర్లోనే దొరుకుతాయి. కానీ ఇందులో జ్యూస్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. మన కర్రీని మర్చిపోకుండా అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అడుగంటేయచ్చు అనమాట. ఈ ఎలక్ట్రిక్ పొయ్యిలతో ఇలానే ఉంటుంది, మనకి అంతగా తెలియదు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వేడి చాలా ఎక్కువ ఉంటుంది. నేను ఇలా త్రీ లెమన్స్ తీసుకున్నానండి, తక్కువగానే చేస్తాను. పిల్లలకి ఏంటంటే వైట్ రైస్ తినడం ఇష్టం. ఈ ఆరెంజ్ జ్యూసర్ తీసుకుని చాలా సంవత్సరాలు అయిందండి, ఇప్పటికీ అలానే పనిచేస్తుంది. డైలీ యూజ్ చేస్తాం మార్నింగ్. ఈ లెమన్ జ్యూస్ చేతులతో పిండడం వల్ల చాలా అందులో ఉండిపోతుంది అనమాట, చక్కం పైన వేస్ట్ అన్నట్టు. దీంతో అయితే మొత్తం నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఈ జ్యూసర్ మీద ఒక షార్ట్ వీడియో తీసాను కదా, అది వన్ మిలియన్ దాటేసిందండి వ్యూస్, అంత బాగా వెళ్ళిందనమాట. జాబ్ చేస్తూ లాంగ్ వీడియోలు చేయాలంటే చాలా కష్టం అండి, చాలా టైం పెట్టాలి కదా ఎడిటింగ్ అని ఇంకా డబ్బింగ్ అని. అందుకని నాకు షార్ట్ వీడియోలు చాలా ఇష్టం. ఒకరు అడిగారండి ఈ జ్యూసర్తో లెమన్ జ్యూస్ తీసి ఒక షార్ట్ వీడియో షేర్ చేయమని, అది నాకు కుదరలేదనమాట. ఈ వీడియో తను చూస్తుందని ఆశిస్తున్నాను. లేదంటే ఈసారి ఎప్పుడైనా లెమన్ జ్యూస్ తీసేటప్పుడు ఒక షార్ట్ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలామంది షార్ట్ వీడియో చూసేవాళ్ళు లాంగ్ వీడియో చూడరండి, వాళ్ళకి అంతగా ఇష్టం ఉండదు. నేను చేసే లెమన్ పులిహోరకి ఈ జ్యూస్ సరిపోతుంది. ఈ లెమన్ జ్యూస్ పులిహోర సింపుల్గా అయిపోతుంది, taste కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి జ్యూసర్ని మనం వెంటనే క్లీన్ చేసుకోవాలండి. ఎండిపోయి దాకా పెడితే మళ్ళీ క్లీన్ చేయడం చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో ఎప్పటికప్పుడే క్లీనింగ్ అనమాట. ఎప్పుడు వస్తువులు అప్పుడే వెంటనే క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకు బద్ధకం కూడా రాదు. లాస్ట్లో అన్నీ క్లీన్ చేయాలంటే అవన్నీ చూసేటప్పటికే సగం బద్ధకం వచ్చేస్తుంది. బద్ధకం పక్కన పెట్టినా అదొక రకమైన నీరసం వచ్చేస్తుంది అనమాట. బాబోయ్ ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేయాలన్నట్టు. కర్రీ మాత్రం భలే గుమగుమలాడిపోతుంది. తొందరగా వచ్చేయండి, వడ్డించేస్తాను. డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇలా స్మెల్ బయటికి వెళ్ళినప్పుడే పిల్లలు మమ్మీ నాకు ఆకలేసేస్తుందంటూ వస్తారు. ఇలా సింపుల్గా వండుకున్న కర్రీస్ ఒక్క పూటలోనే అయిపోతుంది కర్రీ అంతా, కానీ taste అయితే సూపరు. ఇదే కర్రీలో చాలామంది ఒక టమాటో కూడా వేస్తారండి, కానీ నాకు టమాటో చాలా బోర్ కొట్టేసింది. స్మెల్ సూపర్గా ఉంది. టమాటా వేయడం వల్ల మొత్తం రుచి అంతా మారిపోతుంది, అది వేరే taste అన్నట్టు. లాస్ట్లో అలా కొంచెం మసాలా వేసుకుంటున్నాను.
మనకి ఎప్పుడైనా ఇంకా డిఫరెంట్గా తినాలన్నప్పుడు అలా టమాటా యాడ్ చేయడం, ఇంకా వేరే వెజిటేబుల్ యాడ్ చేయడం అలా చేస్తూ ఉంటాను. ఇదే కర్రీని మనం పాస్తాలో తినాలంటే టమాటా యాడ్ చేస్తే బాగుంటుంది. పిల్లలకి పాస్తాలో తినడం ఇష్టం. అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇంకంతే, కర్రీ అయిపోయినట్టేనండి. ఓన్లీ royyala curry ఒకటే వండాలంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. ఇలా వెజిటేబుల్ వేయడం వల్ల ఆయిల్ తక్కువ పడుతుంది అని అనిపిస్తుంది నాకు. ఈ కర్రీని మనం చపాతీలో తినొచ్చు, రోటీలో తినొచ్చు, ఇంకా రైస్లో, పులిహోరలో, పాస్తాలో అన్నిటికీ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంక పులిహోర చేసేస్తాను. బాగా ఆకలిస్తుంది నాకు కూడా. మా భరత్ ఈ కర్రీని పాస్తాలో తింటానన్నాడండి. సో వాడికి పాస్తా వండి పెట్టానమాట. వాడికి ఇలా తినడం ఇష్టం. ఇంకా నాకు ఎంతో ఇష్టమైన పులిహోర కూడా చేసేసుకున్నాను. మేము పులిహోరలు వేసుకుని తినేస్తున్నాము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Bye.